రేపు శనివారం అలానే కాకుండా మనకు ekadashi కూడా కలిసి వచ్చింది కాబట్టి ఏంటంటేనండి ఐదు రూపాయల బిళ్ళతో ఇలా చేస్తే చాలు, ఐదు కోట్ల అప్పున్నా సరే తీరిపోతుంది. అలానే కాకుండా వెంకటేశ్వర స్వామి యొక్క అనుగ్రహం కలుగుతుందన్నమాట. మీకంతా కూడా మంచి జరుగుతుందని చెప్పొచ్చు. నార్మల్గా చాలామంది కూడా అప్పులతో సతమతమైపోతూ ఉంటారు, అప్పుని తీర్చుకోవాలనుకుంటూ ఉంటారు, కానీ అప్పు అనేది తీరక బాధపడిపోతూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక ఒక్కసారండి ఈ ఐదు రూపాయల బిళ్ళ పరిహారం అనేది చేసి చూడండి, ఎంతలా ఫలితం వస్తుందంటే మీరు అసలు నమ్మలేరనమాట. ఇంత మంచి ఫలితం వస్తుందా, ఇంతలా మేము రిజల్ట్ని పొందుతామా అన్నట్టుగా ఏంటంటే మీరే ఆశ్చర్యపోతారనమాట. చాలా మంచి రిజల్ట్ని అయితే పొందవచ్చు. ఎలా చేయాలి, ఎలాంటి నియమాలను ఆచరించాలనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా ఏంటంటే కనుక శనివారం ఇలా ekadashi తిథి కలిసి రావటం చాలా విశేషం అండి. చెప్పాలంటే వాస్తవానికి చాలా మంచి రోజుగా పరిగణించబడుతుందన్నమాట. ఈ రోజు మీరు ఏం చేయండి అంటే కనుక ఉదయమే లేవండి. సూర్యోదయానికి ముందే అంటే మీరు నిద్రలేస్తే చాలా మంచిది. అలా లేవటం వల్ల ఏమవుతుందంటే కనుక ఇల్లు మనకు అనుకూలిస్తుంది. మనం ఏంటంటే బారెడు పొద్దే కింద వరకు కూడా పడుకొని ఆ తర్వాత లేస్తే ఇల్లు మనకు అనుకూలించదు. ఇల్లు ఏంటంటే కనుక చాలా వరకు కూడా నష్టాలను కష్టాలను ఇస్తూ ఉంటుంది. కాబట్టి ఇల్లు మనకు అనుకూలించాలన్నా, ఇంటి వాతావరణం బాగుండాలన్నా తొందరగా మనం నిద్ర లేవాలి. ఇలా నిద్ర లేచేసిన తర్వాత ఇంటిని వాకిలిని శుభ్రం చేసుకోండి. ఇంట్లో ఏంటంటే పసుపు నీళ్లు చల్లి ఇంటిని క్లీన్ చేసుకుంటే చాలా మంచిది. ఉప్పును కూడా కలుపుకోవచ్చు. ఆ తర్వాత ఇలా క్లీన్ చేసేసుకున్న తర్వాత వాకిట్లో ముగ్గు పెట్టుకోండి. గుమ్మానికి పసుపు రాసి కుంకుమతో బొట్టు పెట్టండి. అనంతరం వచ్చేసి ఇంకొకటి ఏంటంటే కనుక చూసి అంటే శుచిగా స్నాన కార్యక్రమాలు చేయండి. చాలా మందికి తెలియని విషయం ఏంటంటే కనుక శనివారం పూటండి ఈ విధంగా స్నానం చేస్తే దరిద్ర బాధలన్నీ కూడా పోతాయి, శని దోషాలన్నీ కూడా పోయి మీకేంటంటే దైవానుగ్రహం అనేది కలుగుతుంది. ముఖ్యంగా వెంకటేశ్వర స్వామి యొక్క అనుగ్రహం కలుగుతుందన్నమాట. అందుకే స్నానం చేసేటప్పుడు ఏం చేయండి అంటే కనుక మనమండి పచ్చకర్పూరం ఉంటుంది కదా, అది చిటికెడు తీసుకోండి. పచ్చకర్పూరం అందరికి అవైలబుల్ ఉండదు కాబట్టి నార్మల్గా ఒక కర్పూర బిళ్ళని తీసుకోండి, చేతితో మెదపండి, అది నీళ్ళల్లో కలపండి, అందులో చిటికెడు పసుపుని వెయ్యండి. వేసేసిన తర్వాత అది కూడా నీటిలో కలిపేసి ఆ తర్వాత ఆ నీటితో స్నానం చేయండి. ఇలా స్నానం చేయడం వల్ల ఏమవుతుందంటే కనుక శని దోషాలతో పాటు రాహుకేతు ప్రభావాలతో పాటు అనేక రకాల సమస్యల నుంచి మనం బయటపడవచ్చు. ఇలా ఏంటంటే ఈ నీళ్లు మన శరీరాన్ని తాకినప్పుడు శరీరం శుద్ధి అయిపోతుంది. మానవులం ఏంటంటే కనుక తెలిసి తెలియక ఎన్నో తప్పులు చేస్తూ ఉంటాం, ఎన్నో పాపాలు చేస్తూ ఉంటాం. వాటికి ప్రాయశ్చిత్తంగా ఏంటంటే కనుక ఈ స్నానం అనేది మనకు అంటే ఈ నీళ్లతో స్నానం అనేది ఉపయోగపడుతుందని చెప్పొచ్చు. కాబట్టి ఈ విధంగా స్నానం అనేది చెయ్యండి. ఆ తర్వాత ఇంకొకటి ఏంటంటేనండి, స్నానం చేసిన తర్వాత ఉతికిన వస్త్రాలు ధరించండి. పచ్చటి వస్త్రాలు అంటే ఇలా పసుపు రంగులో ఉండే వస్త్రాలు ధరిస్తే అదృష్టం. ఒకవేళ మీరు ఎరుపులో ఉండేవి ఆరెంజ్ కూడా ధరించవచ్చు, కానీ నల్లటివి ధరించకూడదు. ఇలా చేసిన తర్వాత ఇంట్లో మీరు ఏం చేయండి అంటే కనుక మీ పూజ గదిలో ఉండే వెంకటేశ్వర స్వామి పటాన్ని క్లీన్ చేసుకుని దీపారాధన చేసుకోండి. దీపం మన ఇష్టాన్ని బట్టి మనం పెట్టొచ్చండి, ఏం కాదనమాట. నువ్వుల నూనెతో కానీ ఆవు నేతితో కానీ ఎలా పెట్టినా పర్వాలేదండి. ఇలా దీపం పెట్టేసిన తర్వాత తులసి దళాలు కనీసం రెండు కానీ ఐదు కానీ తులసి దళాలు, లేదంటే తులసి మాలనైనా సరే స్వామివారికి ఏంటంటే కనుక స్వీకరించాలి. తులసి లేని పూజ అనేది చాలా వరకు కూడా అంటే భగవంతుడికి చేరదని మనకు శాస్త్రాల్లో చెప్పబడుతుంది. అంటే విష్ణు రూపం వెంకటేశ్వర స్వామిని అంటే భావించుకుని మనం పూజించుకుంటూ ఉంటాం కదండి. కాబట్టి వెంకటేశ్వర స్వామి పటానికి ఇలా అలంకరణ చేసుకోండి. మన దగ్గర ఉండే పుష్పాలు తులసి దళాలతో అలంకరణ చేసుకుని దీపారాధన చేసేసి తులసి మొక్కను కూడా మనం పూజించడం ఆరాధించడం చేయాలి. ఈ విధంగా చేసేసిన తర్వాత ఏంటంటే కనుక ఐదు రూపాయల బిళ్ళ పరిహారం అనేది చెయ్యండి. గుర్తుపెట్టుకోండి, ఈ రోజు ఏంటంటే కనుక ఈ విధంగా దీపారాధన చేస్తే అఖండ ఐశ్వర్యం లభిస్తుంది. లక్ష్మీ కటాక్షం కూడా మనకు కలిగే అవకాశం ఉంటుందన్నమాట. వెంకటేశ్వర స్వామి యొక్క అనుగ్రహం కలుగుతుంది. పిండి దీపం పెడితే చాలా మంచిది. పిండి దీపం పెట్టుకోండి, లేదంటే నార్మల్గా కూడా దీపం పెట్టేసి ఆ తర్వాత ఏంటంటే కనుకనండి యాలక్కాయని వేయటం, లవంగాన్ని వేయటం, లేదంటే కనుక మిరియాలను బెల్లాన్ని వేసేసి కూడా దీపం పెట్టడం, ధన సమస్య ఉంటే రూపాయి బిళ్ళను కూడా వేసేసి దీపారాధన చేయటం ఇలా చేయండి. ఇలా చేసేసిన తర్వాత మీరు ఇంకా పూజ అయిపోయిన తర్వాత ఏంటంటే కనుక ఐదు రూపాయల బిళ్ళతో పరిహారం చేయండి. నార్మల్గా మానవ జీవితం అన్న తర్వాత ఏంటంటే కనుకనండి అప్పులు అనేవి సర్వసాధారణంగా ప్రతి ఒక్కరికి ఉంటాయండి. అప్పు అనేది మనం చేస్తాం, కానీ చేసేటప్పుడు బాగానే అంటే ధైర్యంగా చేస్తామండి అప్పు. కానీ అది తీర్చడానికి ఏంటంటే కనుక మన దగ్గర శక్తి అనేది సరిపోదు. ఎంత సంపాదించినా కానీ దానికి వడ్డీ కట్టడమే సరిపోతుంది. కానీ అప్పును మనం ఎప్పుడు తీర్చుకుంటాం, తీర్చుకోలేం కదా. మరి మన అప్పు తీరాలంటే కనుక ఖచ్చితంగా అండి గుర్తుపెట్టుకోండి, ఈ విధంగా శనివారం పూట ఎవరైతే చేస్తారో ఐదు రూపాయలతో పరిహారం, అలాంటి వాళ్ళ యొక్క జీవితం మారిపోతుంది. ఇదేంటంటే కనుక కొంత లక్షల్లో కూడా ఈ పరిహారాన్ని చేసేసి ఫలితాలను పొందారు. మరి మనం కూడా చేసుకోవటం వల్ల మన జీవితం కూడా మారిపోతుందని చెప్పటం జరుగుతుందన్నమాట. అందుకే ఐదు రూపాయల బిల్లులు తీసుకోండి. అంటే ఇక్కడ ఈ విషయం కూడా మీరు గుర్తుపెట్టుకోండి, డబ్బు అంటే లక్ష్మీదేవి, లక్ష్మీదేవి అంటేనే డబ్బు కరెన్సీగా అమ్మవారిని అంటే భావిస్తూ ఉంటారు. అందుకే డబ్బుతో మనం డబ్బు పరిహారం చేస్తున్నాం కాబట్టి లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. చాలా మందికి తెలియని విషయం అండి, డబ్బుతో పరిహారం చేస్తే ఏమొస్తుంది, ఐదు రూపాయల బిల్లే కదా అన్నట్టుగా ఏంటంటే చిన్న చూపు చూస్తూ ఉంటారు. అలా చూడకండి, డబ్బే కదా, ఐదు రూపాయలు ఏంటంటే కనుక మన జీవితాన్ని మార్చేస్తాయి, మన అప్పుని తీర్చేస్తాయి, మనకు అన్ని విధాలుగా కూడా బాగా కలిసి వచ్చేలాగా చేస్తాయండి. అందుకే ఐదు రూపాయల బిల్లులు ఏంటంటే కనుక మీరు అంటే నాలుగు తీసుకోండి, నాలుగే ఐదు రూపాయల బిల్లులు తీసుకోవాలి, ఎక్కువగా ఏం అవసరం లేదనమాట. నాలుగు అంటే ఇరవై రూపాయలు ఇక్కడ గుర్తు పెట్టుకోండి. అలా అని మీరు ఏంటంటే కనుక చిల్లర నాణ్యాలు తీసుకోకూడదు, ఐదు రూపాయల బిల్లులు మాత్రమే తీసుకోవాలి. ఇలా తీసేసుకున్న తర్వాత ఒక బౌల్ని తీసుకోండి. అంటే ఇక్కడ ప్లాస్టిక్ మాత్రం వాడకూడదు, మిగతా అది స్టీల్ గిన్నె కానీ లేదంటే కనుక నార్మల్గా ఇలా గాజు గిన్నెలు అంటే ఇలా బౌల్ ఉంటుంది కదా, అది కూడా తీసుకోవచ్చు. ఇంకా ఏదైనా సరే తీసుకోండి. చిన్నది తీసుకున్న తర్వాత ఏం చేయండి అంటే కనుక ముందుగా అందులో మనము అర స్పూన్ అంతా గంధం పోయాలండి, ఒక స్పూన్ అంతా పసుపు పోయాలి. ఆ తర్వాత కొంచెం కర్పూరం పొడి, అంటే పచ్చకర్పూరం అందరి దగ్గర ఉండదు కాబట్టి రెండు కర్పూర బిళ్ళలు తీసుకున్నామా, చేతితో మెదిపామా, అదేంటంటే కనుక అర స్పూను అంటే గంధము, ఒక స్పూన్ అంత పసుపు, అందులో రెండు కర్పూర బిళ్ళలు చేతితో మెదిపేసి ఆ పౌడర్ని వేసి అందులో ఏంటంటే కనుక ముందుగా గుర్తు పెట్టుకోండి, గంగాజలం ఉంటే దానితో కలిపేయండి. అంటే దోశ బ్యాటర్ ఎలా కలుపుకుంటాం అలా కలపండి. లేదు మా దగ్గర గంగాజలం అంటే కనుక శుద్ధి జలం ఉంటాయి కదండి, అంటే మన ఇంట్లో మన అంటే నీళ్ళు ఉంటాయి కదా, అవి తీసుకొచ్చి కలపండి. అందులో కొంచెం రెండు మూడు చుక్కల అత్తరు కలపండి ఉంటే, లేదండి అనుకుంటే వదిలేయండి. ఇలా కలిపేసిన తర్వాత ఏంటంటే కనుక వెంకటేశ్వర స్వామి పటం ముందు పెట్టండి. పెట్టేసి నాలుగు ఐదు రూపాయల బిల్లులు తీసుకున్నారు కదా, వాటిని ఏంటంటే కనుక చేతిలో పట్టుకోండి. పట్టేసుకుని గట్టిగా సంకల్పం చెప్పుకోండి. అంటే అప్పు తీరటం కోసం చేస్తున్నాం కాబట్టి ఇలా వెంకటేశ్వర స్వామి అంటే ఇలా పేరును తీసుకోండి. స్వామి మేము అప్పు కోసం చేస్తున్నాం, మా అప్పు తీరాలని చేస్తున్నాము, ఏదైనా సరే తండ్రి నువ్వేనయ్యా మా అప్పుని తీర్చు. ఏడుకొండల అంటే ఏడుకొండల వారా వెంకటరమణ ఇలా ఏంటంటే కనుకనండి మీ మనసులో ఇలా స్వామివారి పేరుని తలుచుకుంటూ చక్కగా ఏంటంటే కనుక గట్టిగా సంకల్పం చెప్పుకోండి. ఎంత గట్టిగా సంకల్పం చెప్పుకుంటారో అంత మంచి జరుగుతుందండి. నమ్మండి, హండ్రెడ్ పర్సెంట్ అండి, మీరు అద్భుతాన్ని చూస్తారండి, ఆశ్చర్యపోతారనమాట. అంటే ఇక్కడ ఈ విషయం కూడా గుర్తుపెట్టుకోండి. నిజానికి వాస్తవానికి చెప్పాలంటే కనుక ఐదు రూపాయలతో ఐదు కోట్లు తీరుతుందంటే కనుక ఇప్పుడు మనకు రావాల్సిన డబ్బుతో కూడా ఏంటంటే కనుక అప్పును తీర్చుకోవచ్చు. ఏదైనా అమ్మాలనుకుంటున్నాం అది కూడా అమ్ముడు పోవచ్చు. మనం ఐదు కోట్లు అనుకున్నాం, దానికి అంటే లోపే రావచ్చు, దానికి ఇంకా ఎక్కువగా కూడా రావచ్చు. అంటే కోట్లల్లో కూడా అప్పును తీర్చుకోవటానికి పరిహారాన్ని ఉపయోగిస్తారు, లక్షల్లో కూడా అప్పును తీర్చుకోవటానికి పరిహారం చేస్తారు. నార్మల్గా ఒక ఐదు రూపాయల బిల్ల ఏంటంటే కనుక ఐదు లక్షల అప్పును తీరుస్తుందని మనకు శాస్త్రంలోనే చెప్పబడుతుందన్నమాట. అందుకే ఇలా నాలుగు ఐదు రూపాయల బిల్లులు తీసేసుకుని చక్కగా చేతిలో పట్టుకొని అప్పు తీరాలని, నాలుగు వైపుల నుంచి కూడా ధనం ఆకర్షించాలని, ధన సమస్య ఏదైతే ఉంటుందో అదంతా కూడా పోవాలనేసి గట్టిగా సంకల్పం చెప్పుకొని ఈ నాలుగైదు రూపాయల బిళ్ళలు ఏంటంటే కనుక మనం కలుపుకున్న పసుపు, గంధము, కర్పూరం పొడి అన్నీ ఉన్నాయి కదా, అందులో వేసేసి వెంకటేశ్వర స్వామి పటం ముందు పెట్టాలి. ఇది ఉదయం పదకొండు గంటల నలభై ఐదు నిమిషాల సమయం దీపం పెడతాం కదా, ఆ సమయంలోనే చేసుకోండి. అంటే ఆ తర్వాత చెయ్యకూడదండి అంటే కనుక ఆ సమయం తర్వాత చెయ్యకూడదు. సాయంత్రం మళ్ళీ ఐదు గంటల యాభై ఐదు నిమిషాలు దాటిపోయిన తర్వాత మనము మొదలుకొని ఎనిమిది గంటల పదహారు నిమిషాల సమయంలో చేసుకోవాలి. ఎప్పుడు చేసినా ఎలా చేసినా అంటే ఈ సమయాలలో ఆ సమయాలలో ఎప్పుడు చేసినా రాత్రంతా కూడా వెంకటేశ్వర స్వామి పటం ముందే ఉంచాలి. ఇది ఈ వారం చేస్తే మళ్ళీ వారం వరకు కూడా ఉంచొచ్చని మనకి ఏంటంటే కనుక శాస్త్రంలో చెప్పబడుతుందండి. అలా కుదరదు, అలా పెట్టుకోలేమండి అనుకునే వారు ఏంటంటే కనుక ఒక రాత్రంతా కూడా ఉంచిన తర్వాత తెల్లారిన తర్వాత స్నానం చేసేసిన తర్వాత ఏంటంటే కనుక పూజ గదిలోకి వెళ్ళేసి అందులో ఉండే నాలుగైదు రూపాయల బిళ్ళలు తీసుకోండి. వాటిని కడగకూడదు. కడిగితే ఏంటంటే కనుక మనం చెప్పిన సంకల్పం ఉంది కదా, అదంతా కూడా తగ్గిపోతుందన్నమాట. అదంతా కూడా ఏంటంటే కనుక సంకల్పం అనేది మనం చెప్పింది వేస్ట్ అయిపోతుంది. కాబట్టి వాటిని తుడిచేయాలి, కడగకూడదు. అలా ఏంటంటే తుడిచిన తర్వాత ఒక క్లాత్ సహాయంతో వాటిని ఏంటంటే పక్కన ఎత్తి పెట్టుకోండి. ఈ మిశ్రమం అంతా కూడా ఉంది కదండి, అంటే పసుపు అలానే కాకుండా గంధము మనం కర్పూరం కలిపాం కదా, అది ఒక చెట్టు మొదట్లో తొక్కని చెట్టు మొదట్లో పోయాలి. ఎందుకంటే దేవుడి గదిలో పెట్టాము, దేవుడి ముందు పెట్టాము, దేవుడికి అంకితం చేశాము కాబట్టి తొక్కని ప్రదేశంలో పోసేస్తే సరిపోతుంది. ఐదు రూపాయల బిళ్ళలు ఏంటంటే కనుక వెంకటేశ్వర స్వామి అంటే ఆలయంలో హుండీలు అంటే ఉంటాయి కదా, అక్కడ వేసేయండి. అంటే ఒక ఒకవేళ మీకు తెలిసిన వాళ్ళు తిరుమలకు వెళుతున్నట్టయితే వాళ్ళకి ఇచ్చి పంపించండి, వాళ్ళు హుండీలో వేస్తారు. చూడండి, నైంటీ నైన్ పర్సెంట్ అండి, మీరు నమ్మండి నమ్మకపోండి, అద్భుతాన్ని అంటే అద్భుతాన్ని చూస్తారు. మీ జీవితం మారిపోతుంది, మీకు అంతా కూడా మంచి జరుగుతుంది. దగ్గరలో వెంకటేశ్వర స్వామి ఆలయం ఉంటే అక్కడికి వెళ్ళేసి హుండీలో కూడా మీరు వేసుకోవచ్చు మీ చేతుల ద్వారానే. అలా లేదండి అనుకుంటే మాత్రం ఎవరైనా తిరుపతికి వెళ్ళేటప్పుడు కూడా అంటే వాళ్ళ చేతికి ఇచ్చేసి డబ్బుని హుండీలో వేయమని చెప్పండి. ఇలా ఏంటండి ఇరవై రూపాయలైనా అనుకోకండి, ఈ ఇరవై అంటే నాలుగు ఐదు రూపాయల బిళ్ళలు ఇరవై రూపాయలు కదా, ఇలా అనుకోకండి. మీరు ఖచ్చితంగా చూడండి, మీరు మార్పుని చూస్తారండి, మీరే అద్భుతాన్ని చూస్తారు. ఎంత గట్టిగా సంకల్పం చెప్పుకొని మీరు పరిహారం చేసుకున్నారో అంత గట్టిగా ఏంటంటే కనుక మీకు ఆ భగవంతుడి అనుగ్రహం కలిగి మీరు అనుకున్నదంతా కూడా జరుగుతుంది, మీ అప్పు తీరుతుంది, మీకు బాగా కలిసి వస్తుందన్నమాట. మీరే షాక్ అయిపోతారు, మీరేంటంటే కనుక ఆశ్చర్యపోతారండి. నిజంగా అండి మాకు బాగా ఉపయోగపడింది, మంచి రిజల్ట్ వచ్చిందండి అంటారు. ఎందుకంటే అంత చక్కగా పనిచేసే పరిహారం అంటే ఇంకా ఇందులో మీరు ఎలాంటి సందేహాలు అనేవి పెట్టుకోకండి. అంటే జరుగుతుంది మాకు అంటే అనుకూలిస్తుంది పరిహారం అని చేసుకోండి, మార్పుని మీరే చూస్తారనమాట, షాక్ అయిపోతారని చెప్పొచ్చు. చాలా మంది కూడా చేశారండి, చాలా మంది కూడా ఇదేంటంటే కనుక చేసుకుని ఫలితాలను పొందారని శాస్త్రంలో చెప్పబడుతుందన్నమాట. అంటే ఈ రోజు తిదివార నక్షత్రం బాగుంది కాబట్టి చేసుకోండి, లేదంటే నార్మల్గా శనివారం పూట పరిహారం చేయొచ్చు. ఐదు రూపాయలతో చేస్తే ఏంటంటే లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది, ఆగిపోయిన సంపాదన పెరుగుతుంది, రావాల్సిన డబ్బు అనేది చేతికి అందుతుంది, అప్పు తీరుతుంది, అన్ని విధాలుగా కూడా బాగా కలిసి వస్తుంది, ఇబ్బంది అనేది ఉండదనమాట. ఇలా ఇబ్బంది అనేది లేకుండా మనం లైఫ్లో ముందుకు వెళ్ళటానికి, లేదంటే నార్మల్గా అండి చాలామంది ఏమనుకుంటారంటే కనుక అప్పు చేసేటప్పుడు ఈ భూమి ఉంది కదా, ఒకవేళ అప్పు కట్టకపోతే ఇది అమ్మేసి కట్టుకుందాం అనుకుంటారు. లే కొంతమంది ఏంటంటే కనుక వడ్డీల మీద వడ్డీలు పెరిగిన తర్వాత అది అమ్ముదామంటే అమ్ముడు పోదనమాట. దరిద్రం ఏంటో ఏంటంటే ఇలా ఉంటూ ఉంటుందన్నమాట. కొంతమందికి అమ్ముడు పోదు, రావాల్సిన డబ్బు రాదు, రూపాయి కూడా పుట్టదు, ఎవరివ్వరు, ఎవరు నమ్మని పరిస్థితిలో ఉంటాం కదా. అలాంటప్పుడు ఆ ఏడు కొండల వారే ఏంటంటే కనుక మనని గట్టెక్కిస్తారు. అలానే కాకుండా ఆ ఏడు కొండల వారే ఏంటంటే మన అప్పును తీరుస్తారు. కాబట్టి ఏంటంటే కనుక ఈ విధంగా ఈ పరిహారం అనేది చెయ్యండి, మంచి ఫలితాన్ని పొందుతారండి. ఇది థౌజండ్ పర్సెంట్ రిజల్ట్ని తెచ్చిపెట్టే పరిహారం. ఇంతలా ఎందుకు చెప్పడం జరుగుతుందంటే కనుక జరుగుతుందండి. మీరు లక్ష రూపాయల అప్పు కోసం చేయొచ్చు, యాభై వేల కోసం చేయొచ్చు, ఐదు లక్షల కోసం చేయొచ్చు, పది లక్షలు, ఇలా మనం చెప్పుకుంటూ పోతే మీకు ఎంత అప్పున్నా సరేనండి చేసేసి ఫలితం అనేది పొందండి. మంచి ఫలితంతో పాటు మీ జీవితాన్ని మార్చుకోండి. ఇక తర్వాత ఇంకొక పరిహారం అండి. ఇది కూడా ఏంటంటే కనుక చాలా చిన్న పరిహారం, ఫలితం ఎక్కువగా ఉంటుంది. అందుకే ఏం చేయండి అంటే కనుక గుర్తుపెట్టుకోండి, శనివారం పూట అంటే శని బాధలతో చాలామంది సఫర్ అవుతారు. శని బాధలు ఉన్నాయని కొంతమంది ఏంటంటే కనుక బాధపడిపోతూ ఉంటారు, ఇబ్బంది పడిపోతూ ఉంటారు. శని నుంచి మేము విముక్తి కలిగించుకోవాలి, శని మమ్మల్ని పట్టి పీడిస్తుంది, శని వల్ల మేము చాలా సఫర్ అయిపోతున్నాము. శనితో పాటు ఏంటంటే కనుక కొందరికి గ్రహాలు అనుకూలించవు, స్థితిగతులు బాగుండవు, ఎప్పుడు చూసినా ఏదో ఒక రకంగా సమస్య, ఇబ్బంది అనేది వస్తూనే ఉంటుంది, బాధపడుతూనే ఉంటారు. చాలా వరకు కూడా ఏంటంటే ఇబ్బంది పడిపోతూ ఉంటారు కదండి. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక ఈ రోజున తిదివార నక్షత్రం బాగుంది కాబట్టి మీరు ఏం చేయండి అంటే కనుక జీలకర్ర ఉంటుంది కదా, జీలకర్ర అందరి ఇళ్లలో ఉంటుంది. అర స్పూన్ జీలకర్ర మాత్రమే కావాలి ఇప్పుడు చెప్పే పరిహారానికి, ఇంతకు మించి ఇంకా ఎక్కువగా ఏం అవసరం లేదనమాట. అర స్పూను అంటే టీ స్పూన్ ఉంటుంది కదా, అందులో అర స్పూను మన వంటగదిలో ఉండే జీలకర్ర, కానీ అందులో ఇలా ఆవాలు, పోపు అంటే గింజలు మనం కలుపుతాం కదండి, పోపు గింజలు అవి లేకుండా చూసుకోండి. ఆ పోపు గింజలు లేకుండా ఏంటంటే అచ్చం జీలకర్రనే తీసుకోండి, అర స్పూన్ అంతా తీసుకోండి. అలా తీసేసుకున్న తర్వాత ఒక తెల్లని కాగితం తీసుకోండి, అంటే గీతలు రాతలు ఉండకూడదు, అలాంటి వైట్ షీట్ని తీసుకోండి, చిన్నది తీసుకోండి, పెద్దదేమొద్దు. అర స్పూన్ జీలకర్రను ఈ పేపర్లో పోసేసి మీరు ఏం చేయండి అంటే కనుక ఇప్పుడు మీకు అంటే నార్మల్గా మానవ జీవితం అన్న తర్వాత కష్టం ఉంటుంది, నష్టం ఉంటుంది, గ్రహాలు అనుకూలించకపోవటం, స్థితిగతులు బాగాలేకపోవటం, ఇబ్బంది అనేది ఉండటం, ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో ఉంటాయండి జీవితంలో. అవన్నీ కూడా పోవటానికి, వాటన్నిటి నుంచి కూడా మనం బయటికి రావటానికి, బయటపడటానికి ఏంటంటే కనుక ఈ జీలకర్ర ఉపయోగపడుతుంది. జీలకర్ర ఏంటంటే కనుక అద్భుతాలను అంటే జరిగేలాగా చేస్తుందండి.
దురదృష్టాన్ని పోగొడుతుంది, అద్భుతమైన ఫలితాలను తెచ్చిపెడుతుంది, రాహుకేతు ప్రభావాల నుంచి మనని బయటపడేస్తుంది. కొన్ని ఇబ్బందులు ఉంటాయండి, గ్రహాలు మనకేంటంటే కనుక బాగుండవు. జాతక పరిశీలన చేయించుకున్నప్పుడు కూడా జాతకం కూడా చండాలంగా ఉంటుంది, దరిద్రంగా ఉంటుంది, ఇలా ఏదో ఒక రకంగా ఇబ్బంది అనేది వస్తుంది కదా. అలాంటి వాళ్ళు ఇలా వైట్ షీట్లో ఏంటంటే కనుక అరం స్పూన్ అంత జీలకర్ర పోసేసిన తర్వాత దాంట్లో రెండు మూడు కర్పూర బిళ్ళలు వేసేసి పొట్లం కట్టండి. పొట్లం కట్టిన తర్వాత ఎడమ చేతిలో మాత్రమే పట్టుకోవాలి. ఇక్కడ శాస్త్రంలో ఏం చెప్పబడుతుందంటే కనుక ఎడమ చేతిలో పట్టుకున్నప్పుడు మీ యొక్క శరీరం అంటే మన యొక్క బాడీ ఉంటుంది కదా, మనలో ఏంటంటే గ్రహాలు అనుకూలించే స్థితిగతులు బాగుండవు, పేరు బలం బాగుండదు, ఇలా ఏదేదో ఉంటూ ఉంటుంది. అలా ఆ పొట్లాన్ని మనం పిడికిలి బిగించి పట్టుకున్నప్పుడు మనలో అంతా కూడా యాక్టివేట్ అవుతుందన్నమాట. అంటే యాక్టివేట్ అవ్వటానికి మనమేమో రోబో మిషన్ ఏం కాదండి, కాకపోతే శాస్త్రంలో ఈ విధంగా చెప్పబడుతుందన్నమాట. గ్రహాలు అనుకూలించడం అంటే వెంటనే జరుగుతుందని చెప్పట్లేదు, కొంచెం సమయం పడుతుంది. ఇదంతా కూడా ఉంటుంది కదా ఇబ్బంది, అదంతా కూడా ఆ జీలకర్ర తీసేసుకుంటుంది. అలా తీసేసుకున్న తర్వాత దీన్ని ఏంటంటే కనుక చేతిలో పట్టుకొని సంకల్పం చెప్పుకొని ఆ తర్వాత ఏం చేయండి అంటే కనుక దీన్ని కాల్చేయండి. ఇంట్లో కాల్చాలండి అంటే కనుక ఇంట్లో కాల్చకూడదండి, బయట కాలిస్తే మంచిదనమాట. బయట కాలిస్తే అద్భుతమైన ఫలితం వస్తుంది. ఒకవేళ మాకు బయట కుదరదండి, బయటికి వెళ్ళలేమండి అనుకునేవారు అంటే ఇంట్లలో ఇలా బాల్కనీస్ ఉంటాయి, దాబా పైన ఇలా ఉంటూ ఉంటుంది కదండి మనకు మిద్దె మీద అంటాము. అలా ఏంటంటే కనుక పైకి వెళ్ళేసి కాల్చండి, లేదంటే కనుక మీకు ఇలా బాల్కనీస్ ఉంటే అక్కడ కూడా కాల్చుకోండి, ఏం కాదు. అలా కాలిన తర్వాత ఏంటంటే కనుక ఆ బూడిదనంతా కూడా ఎత్తేసి మీరు నీళ్ళల్లో అంటే పోయండి. అంటే బయట కాల్చుకుంటే అక్కడికక్కడే వదిలేసి రావచ్చు, కానీ ఇంట్లో కాల్చుకుంటే కొంచెం అంటే ఇబ్బంది కలుగుతుంది కదా. ఇలా ఇబ్బంది కలగకుండా ఏంటంటే కనుక మీరు కొంచెం ఎత్తేసి ఏంటంటే నీళ్ళల్లో పోసేసి, గచ్చులు ఉంటాయి కదా, లేదంటే మీకు వాష్ ఏరియా ఎక్కడైతే ఉంటుందో అక్కడ పోసేసి నీళ్ళను పోసేయండి. చూడండి మార్పుని, అంటే ఆ రోజు తెల్లారిన తర్వాత నుంచి మార్పు కనిపిస్తుంది, కానీ అదే రోజు అయితే కనిపించదు. ఇది కూడా గుర్తుపెట్టుకోండి. మళ్ళీ మీరు అన్నారు కదండి వెంటనే వస్తుందని ఫలితమని, వెంటనే అంటే కనుక వెంటనే ఏం రాదు, తెల్లారిన తర్వాత ఒక రాత్రి నిద్రపోయిన తర్వాత గ్రహాలు మనకు అనుకూలించటం, స్థితిగతి బాగుండటం, ఇబ్బంది అనేది లేకుండా ఉండటం, మనం మంచి మార్పుని చూడటం, భగవంతుడి అనుగ్రహం అనేది సంపూర్ణంగా కలగటం, ఇలా ఏంటంటే అన్ని జరుగుతాయండి. అన్ని ఫలితాలను అయితే మనం పొందటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రయత్నించండి, మీరే మార్పుని చూసి ఆశ్చర్యపోతారు. ఆ భగవంతుడి దయ వల్ల ఏంటంటే మీకు అంతా కూడా మంచి జరుగుతుందని శాస్త్రాల్లో చెప్పటం జరుగుతుంది. కాబట్టి ఎంత బాగా మీరు ప్రయత్నించి చేసుకుంటారో అంత మంచి ఫలితం వస్తుందండి.